ఇప్పుడు ఒక కామన్ ఎగ్జామ్ తయారు చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. నువ్వు అబ్రాడ్లో చదువు వచ్చినా, ఇక్కడ లోకల్ ఏదైనా భాస్కర్ కాలేజ్, షాదాన్ కాలేజ్, గాంధీ మెడికల్ ఎక్కడైనా చదువుకున్నా, గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ కాలేజ్ ఇక్కడ చదువుకున్నా ఆర్ ఫారెన్లో చదువు వచ్చినా, ఆ ఎగ్జామ్ ఒకటే ఉంది. కామన్ ఎగ్జామ్ పెట్టేశారు. ఆ ఎగ్జామ్ పేరు ఏంటంటే నెక్స్ట్ నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ అని పెట్టారు. అంటే ఇక్కడ చదువుకున్న ఎంబీబీఎస్, అక్కడ చదువుకున్న ఆ కంపల్సరీ ఆ ఎగ్జామ్ రాయాలి మీరు, ఆ విద్యార్థులు. సో ఆ ఎగ్జామ్కి from first year we are preparing the students for that exam. అంటే అక్కడ 5 years academics, one year clinical internship program ఉంది మా యూనివర్సిటీలో. But from the first year we are preparing the students for NEXT exam. So any student who is joining our university, Zarmed University, will do a 5 years academic program, one year of clinical internship, and he will be prepared for NEXT exam, next exam. When he comes back to India, he will easily qualify there. So this is the summary of the program, what I wanted to exactly tell you. And it is a responsibility of the fourth pillar of democracy, press, who has to take the word, the problem of the country. It is not the problem of Rajahmundry. It's not the problem of Andhra or any state. It's the country's problem. 24 lakh students రాస్తే 13 lakh students qualify అయినా, మన దగ్గర ఉన్నాయి 1,20,000 కన్నా తక్కువ సీట్సే ఉన్నాయి. మిగతా 12 to 13 lakh స్టూడెంట్స్కి ఇక్కడ పైసలు ఉన్నా, వాడు 100 out of 100 marks తెచ్చినా ఇక్కడ సీట్లు లేవు. దీనికి ఇదే ఆల్టర్నేటివ్, are ఇక్కడ మనం సీట్స్ అయినా పెరగాలి.
మరి అక్కడ ఎన్ని సీట్లు?
Correct question is very excellent. అక్కడ మాకు లిమిటేషన్ లేదు. ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే మీకు 150 సీట్స్, మీకు 150 సీట్స్ ఒక, అంటే అపోలో మెడికల్ కాలేజ్ చిత్తూరులో ఉంది, మీకు తెలిసే ఉంటుంది. ఆ కాలేజ్లో 150 seats quota ఉన్నది. కానీ మ్యాండేటరీ ఏంటంటే 650 bedded hospital plus 150 seats కన్నా ఎక్కువ ఇక్కడ ఇవ్వరు, గవర్నమెంట్ ఇవ్వదు. అక్కడ లిమిటేషన్ లేదు. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, 1,000 students, 2,000 students, 5,000 students, మీరు చదువు చెప్పగలిస్తే you can have any number of students. So we have no limit, but our infrastructure, మా బిల్డింగ్స్, హాస్పిటల్ అవన్నీ కలిపి ఒక 2,000 స్టూడెంట్స్ వరకు మా కెపాసిటీ ఉంది ఈ సంవత్సరం. అంటే టూ క్యాంపసెస్ ఉన్నాయి మాకు. ఒక బుఖారాలో ఉంది, ఒక సమర్కంద్ ఉంది, టూ సిటీస్. ఉజ్బెకిస్తాన్ కంట్రీలో, మనకి ఇక్కడ ఇండియాలో ఢిల్లీ, బాంబే, హైదరాబాద్ ఎట్లా ఉన్నాయో, ఉజ్బెకిస్తాన్ కంట్రీలో capital is Tashkent. Like we are having Delhi as capital, Uzbekistan's capital is Tashkent. Other major